ఈ వీడియోలో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుని శుభ్రంగా వాటిని కడిగి ఎలాగూ చిన్న ముక్కలుగా కట్ చేశానండి. అవి ప్రక్కన పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ముక్కలు వేగడానికి సరిపడా నూనెను తీసుకున్నానండి. ఈ నూనె వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఈ పోపు దినుసులు వేగాక ఇందులో ఆనియన్ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఏవైతే ఉన్నావో అవి ఇందులో వేసానండి. ఈ ఆనియన్ ముక్కలు ఇలాగ నూనెలో చక్కగా వేగుతూ ఉన్నాయి. ఈ ఆనియన్ ముక్కలన్నీ కూడా చక్కగా వేగి ఎర్రగా వచ్చాక ఇందులో కొంచెం కరివేపాకు వేసానండి. ఈ కరివేపాకు, పోపు దినుసులు, ఆనియన్ ముక్కలు చక్కగా వేగాయి. వేగిన తరువాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నవో, చాలామంది పొడవుగా కట్ చేస్తారండి. ఇంకా రౌండ్గా కూడా కట్ చేసి వాళ్ళకి ఇష్టమైన రీతిలో వంట చేస్తారు. నేనైతే ఇలాగ మీరు చూస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పోపు దినుసులు, ఆనియన్ ముక్కలు వేగాక వీటిని కూడా దొండకాయ ముక్కలు ఇందులో చేర్చాను. ఈ వేసిన ఈ దొండకాయ ముక్కలు చక్కగా వేగేంత వరకు కూడా అప్పుడప్పుడు కలియబెడుతూ చిన్న సెగ మీద లో ఫ్లేమ్లో చక్కగా మనం వీటిని కలియబెడుతూ వేగేంత వరకు కూడా ఇలాగా కుకింగ్ చేయాలండి. అప్పుడప్పుడు మూత తీసి వీటిని కలియబెడుతూ లో ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. కొంత సమయం అయిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఈ విధంగా ముక్కలు వేగాయి. ఈ వేగిన ముక్కలలోనికి మనం ఇప్పుడు ఒక చిటికెడు పసుపును తీసుకుందామండి. ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని మనం ఇందులో వేద్దాం. ఈ పసుపు ఉప్పు వేసి చక్కగా మనం కలియబెడదామండి. చక్కగా ముక్కలకు పట్టేంత వరకు కూడా లో ఫ్లేమ్లో అలాగూ కలియదిప్పుతూ ముక్కలన్నీ కూడా చక్కగా వేగేంత వరకు మనం చూస్తూ ఉన్నాం. ముక్కలు చాలా మట్టుకి వేగినాయండి. దొండకాయ ముక్కలన్నీ కూడా మనం వేసిన ఆ దొండకాయ ముక్కలన్నీ కూడా చక్కగా వేగాయి. ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసి చక్కగా కలియబెడుతున్నాం. కొద్దిసేపు అలాగే ఆ లో ఫ్లేమ్లో ఈ ముక్కలన్నీ కూడా అలాగూ వేగనిద్దాం.
ఈలోపు మనము ఇందులో కావలసినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నావో అవి పొడిగా మనం తయారు చేసుకుందామండి. ఆల్రెడీ నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను ఈ పౌడర్. నేను దేనితో ఈ విధంగా తయారు చేశాను అంటే, ఇందులో నేను ధనియాలు, తెల్ల నువ్వులు, పుట్నాల పప్పు, కారం ఇవన్నీ కూడా హాఫ్ కేజీ దొండకాయలకు సరిపడా తీసుకొని ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ధనియాలు, తెల్ల నువ్వులు, పుట్నాల పప్పు, కారం, అలాగే వెల్లుల్లి, అల్లం కొద్దిగా హాఫ్ కేజీకి సరిపడా వాటిని కూడా చేర్చి ఈ విధంగా పొడి చేసుకున్నాను. ముక్కలు మనకు చక్కగా నీటుగా వేగాయండి. ముందుగా మనం సిద్ధపరుచుకున్నటువంటి ధనియాలు, తెల్ల నువ్వులు, పుట్నాల పప్పు, కారం పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడరు ఈ ముక్కల్లో వేసి చక్కగా మనము ఇలాగా చూస్తూ ఉన్న విధంగా కలుపుకుందాం. అయితే వేసిన ఆ పౌడర్ అంతా కూడా కలియబెట్టాను, పౌడర్ సరిపోలేదండి. మిగిలి ఉన్న పౌడర్ కూడా ఈ విధంగా ఈ ముక్కలకి పట్టిస్తూ ఉన్నాను. ఈ పౌడర్ మరొకసారి చెప్తున్నానండి. కొంచెం ధనియాలు, తెల్ల నువ్వులు, పుట్నాల పప్పు, కారం, అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది విడిగా తీసుకున్నానండి. వీటిలో నేను కలిపి పౌడర్ చేయలేదు, కానీ పౌడర్ చేసేటప్పుడు వీటిలో కలపలేదు, కానీ విడిగా వాటిని తీసుకోవడం జరిగింది. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం 4 రెబ్బలు వెల్లుల్లి, కొంచెం అల్లం తీసుకొని అవి కూడా చక్కగా దంచి మీరు చూస్తూ ఉన్న ఈ విధంగా ఈ మనం ముందుగా పోపు దినుసులతో పాటు వేయించుకోవచ్చు, లేదా ఇలాగా ముక్కలన్నీ వేగాక చివరిలో కూడా మనం తీసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మన దొండకాయ ఫ్రై రెడీ అయింది. ఇక ఇందులో మనం తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఏదైతే ఉందో కొత్తిమీర కొంచెం అలా వేసాను. ఇప్పుడు గుమగుమలాడే దొండకాయ ఫ్రై రెడీ అయ్యిందండి. ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసి ఇది సర్వింగ్ బౌల్లోకి నేను తీసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please my channel like and share, subscribe me.